నా కుమారుడా, నా కుమార్తె, నీ భవిష్యత్తు నాకు తెలుసు. ఎందుకంటే నేను భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్న సర్వాధికారి అయిన దేవుడను. నాకు సమస్తము తెలుసు. నీ భవిష్యత్తులో నీతో పాటు నీ జీవితంలో ఎవరు ఉంటే నీకు మేలో, నీ జీవితంలో ఎవరుంటే నీకు కీడో సమస్తము నాకు తెలుసు. నువ్వేది చేస్తే సక్సెస్ అవుతావో, ఏది చేస్తే ఫెయిల్యూర్ అవుతావో నాకు సమస్తము తెలుసు. అందుకే పదే పదే నేను నా దాసులను పంపించి, నా సేవకులను పంపించి నిన్ను పదే పదే నేను గద్దించాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో వారి సహవాసం నిన్ను నాశనం వైపు నడిపిస్తుందని నాకు తెలుసు. కాబట్టే పదే పదే నా సేవకుల ద్వారా నిన్ను గద్దించాను. ఇదిగో నువ్వు ఎవరితో అయితే పరిచయం పెట్టుకున్నావో ఆ పరిచయస్తురాలే నీ దగ్గర ఉన్నదంతా కూడా తీసుకుని నిన్ను నడి రోడ్లో వదిలేస్తుందని నాకు తెలుసు. కాబట్టి అటువంటి స్థితి నీకు రాకూడదని పదే పదే నా సేవకులను పంపించి నేను గద్దించాను. ఇదిగో భవిష్యత్తులో నీకు ఈ బలహీనత రాబోతుంది, ఈ వ్యాధి రాబోతుందని నాకు తెలుసు. కాబట్టే నువ్వు ఇట్టి రీతిగా ఎక్కువ మద్యం తాగవద్దని నా సేవకులను పంపించి పదే పదే నిన్ను గద్దించాను. కానీ నువ్వు నా గద్దింపుకు లోబడలేదు. ఇప్పుడు అపాయం వచ్చింది. ఈ అపాయం వచ్చేసరికి నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. కాబట్టి నీకు భయము కలిగి దేవా నాకు సహాయం చేయవని ఇప్పుడు నువ్వు నాకు మొరపెడుతున్నావు. కానీ నువ్వు నా గద్దింపును త్రోసివేసి నీ ఇష్టానుసారంగా జీవించావు కదా, దానికి తగిన ప్రతిఫలమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు అని దేవుడు అంటాడండి. నిజం. సామెతలు 1 అధ్యాయము 31వ వచనంలో చూస్తేనండి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు. నిజమే, దేవుడు మన భవిష్యత్తు ఎరిగి మనల్ని గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడకపోతేనండి ఖచ్చితంగా దాని పర్యవసానం కూడా మనమే ఎదుర్కోవాలి. నిజమే, మన ప్రవర్తన ఎట్టి రీతిగా మనం ప్రవర్తించామో ఆ ప్రవర్తనకు తగిన ఫలితం మనము ఖచ్చితంగా అనుభవించాలి.